హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక అయితే ఇంకా అమ్మమ్మని చూడడానికి వచ్చేసాను అనమాట. చుక్కడాలు తెప్పించుకున్నాను. హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి.
ఇప్పుడేనమాట ఆడు పోతుంది ఎడకు ఎడకి
మంగడుకోబోతున్నా.
బ్రష్ చేయబోతుంది అనమాట. ఇంకా అత్తయ్య కూర వండుతా ఉంది. టిఫిన్కి ఏం పోయలేదనమాట ఇవాళ వాళ్ళు. మీకు చూపిస్తాను మా అత్త ఎలా వండిద్ది అనేది. కూర బాగా చేసిద్దండి, చూపిస్తా చూడండి.
చేసింది
ఏ అత్త అత్త మా కోసమేనా?
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నీకోసం.
చెయ్యి చెయ్యి. వాళ్ళు టిఫిన్ చేయలేదు ఇంకా దీవెన వాళ్ళు. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసింది. అడుగు కొడుకు వచ్చాడు. వేసి బాగా కలుపుకోవాలి. అసలు చూడు ఎట్ట కూర్చున్నాడు. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హాయ్. ఇంకేం రాదు చూడు, ఇడిగా అయితే ఎట్లా మాట్లాడతాడు. అది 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 సిగ్గుపడుతున్నాడు అదిగా.
కొత్త పిల్లలు కాదు.
నువ్వా ఆన్ చేసేదానికి లాభం వచ్చింది అసలు. ఎవరు ఎవరు కట్టారో ఏమో.
వా, ఎవరు కట్టారు ఏమో. ఏంటి చూద్దాం, ఎవరు కట్టారు చూద్దాం.
ఫోనే చూస్తున్నాడు ఇంకా.
పోదాం అసలు ఉదయం.
ఏమో
దీవెన ఏమో బయట ఉంది, ఇంకా అత్త ఏమో వంట చేస్తా ఉంది.
టికెట్ చేసా.
దేవరా. ఇరవై ఎనిమిది కదా, ఇరవై ఇరవై ఏడు బుక్ చేస్తా.
ఇరవై ఏడు కదా.
ఇరవై తారీఖు
నేను కావాలి నాకు వాడి సినిమా నాకు పాట నచ్చలేదు.
మరి మేము టిఫిన్ చేయండి. ఏది? సరే మహేంద్ర, మేము పోతున్నాం.
జాగ్రత్త బుజ్జి.
అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంక పని అంతా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా బట్ట ఉతికేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే ఇంకొచ్చేసాము. బావ అయితే ఇలా ఉన్నాడు. మీరు అడుగుతున్నారు కదండి ఇంకా దీవెన వాళ్ళ కాడకు పోయి వీడియో తీయండి తీయండి అని చెప్పేసి. ముందు అదే ముందు చూశారు కదా. ఇంకా మేము ఫోన్ ఆన్ చేయగలనే ఇంకా దీవెన బయటకి, ఇంకా అబ్బాయి ఏమో హాయ్ చెప్పి మంచం సాటికి వెళ్తున్నారు. నాకైతే అర్థం కావట్లేదు. అంటే మీరు అంటున్నారు కదా వ్యూస్ వస్తే వాళ్ళని తీయండి అని అని చెప్పి చాలా కొంతమంది ఏమో నెగిటివ్గా పెట్టారు, కొంతమంది ఏమో మామూలుగా వాళ్ళతో మీరు కూడా తీయండి వాళ్ళు తీసినట్టే అంటున్నారు. ఇంక ఈ వీడియోలో మీకు అర్థమై ఉండిద్ది. ఇంకా మేము ఫోన్ పట్టుకొని ఆన్ చేయగలనే ఇంకా అమ్మాయి బయటకి అబ్బాయి అటు వెళ్తున్నారు. వీడియోలు తీయటం ఇష్టం ఉండదో నాకైతే తెలియదండి. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనిపించేసి వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేస్తున్నాం అనిపించేసి ఒక చిన్న క్లిప్ తీసేసి అయితే నేను వచ్చేసాను. ఇంకా ఆడ ఉండలేదనమాట. ఇంక తర్వాత వినకొండ వెళ్ళి ఇంకా వచ్చేసాము. మా వదిన వాళ్ళు అయితే వీడియో పెట్టారు కదండి. ఇంకా మా అన్న అయితే బో జోక్గా పెడతా ఉంటాడు. మీరు ఇంకా అయితే నెగిటివ్ కామెంట్స్ ఏం పెట్టొద్దు. మా వదిన వాళ్ళు ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తుంది, ఇంక వాళ్ళు మెల్లమెల్లగా తీస్తా నేర్చుకుంటారు. వ్యూస్ వచ్చినా రాకపోయినా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తా చూసే చూసిన చూసే వాళ్ళు చూస్తున్నారు కదండి, మాకు అది చాలన్నమాట. మా మేము తీసి పెట్టుకుంటాము. వ్యూస్ కావాలని వాళ్ళని పెట్టుకోవడం తప్పు అనమాట. అందుకని చెప్పేసి అయితే వాళ్ళని తీయట్లేదు. అయితే నేనైతే రిలయన్స్కి అయితే వచ్చేసామన్నమాట.
కళ తల్లి.
కాడ ఇవన్నీ ఉన్నాయి. వీడియో తీయడానికి ఏదన్నా ఒకటి తీసుకుందామని ఆలోచిస్తూ ఉన్నాము.
ఇవన్నీ ఇంకా అన్ని హీట్ వాటర్ ఉంటాయి కదా, దాంట్లో వేసుకుంటే సరిపోయింది.
ఇన్ని ఇన్స్టెంట్గా చేసుకునే ఇవన్నీ.
నూడిల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ హీట్ వాటర్లో అయితేనే సరిపోయింది. ఇంక వాటంతటికి అయ్యే బౌల్ అన్నీ అయిపోతాయి అనమాట.
అదిగా.
ఏది తీసుకుందామని చెప్పి ఆలోచిస్తా ఉన్నాను. నూడిల్స్ ఉన్నాయి, వెజ్ ఏంది హాఫ్ నూడిల్స్ చాలానే ఉన్నాయండి. వెజ్ నాన్ వెజ్ అని చాలా నూడిల్స్ ఉన్నాయి ఇక్కడ. పోయినసారి ఇయ్యనా తీసుకుందాం మనం? పోయినసారి వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఛానల్ పెట్టకముందు వచ్చినప్పుడు ఇది తీసుకున్నాం అనమాట. నేను బాగా చిర ఒకటి. ఇప్పుడు తలనొప్పి చూపించుకోవడానికి వచ్చినప్పుడు చుట్టూ ఈనోలు కానీ ఏవి కానీ టమాటా సాసులు అన్నీ చాలా ఉన్నాయి. కివి సర్దుతారనమాట, సర్దే వాళ్ళు అంతేనా. పికిల్స్ కూడా ఏడే ఉన్నాయి అవైలబుల్. బట్టలు ఇంకటి బట్టలు అనమాట. వాళ్ళు కాకపడే తట్టు అయితే తీయకూడదు, అరుస్తూ ఉంటాం. మీకైతే మేము చూపిస్తున్నాము ఏడేమేమి ఉన్నాయి అని. కేక్ తయారు చేసుకునే సాసులు కానీ అన్నీ ఉన్నాయి. ఒక చీజ్ కోసం ఎతుకుతా ఉన్నాడు బావా, చీజ్ అగపడితే తీసుకుందామని,
ఇది బేకింగ్ సోడా, ఇది కేకులు చేసుకోవడానికి.
కేకులు చేసుకోవడానికి.
Pasta sauce, pizza pasta sauce, Schezwan sauce.
Pizza అయితే చేసినప్పుడు పనికొచ్చింది.
ఇది అవ్వదు, అది ఒక్క
ఇవన్నీ కూల్ డ్రింక్స్. ఇప్పి చూడు, ఇదైతే మా అందరికీ చెప్తుంది.
ఏంది ఎన్ని వాంగ్ వచ్చి వదిలేయండి.
చూడండి, కొన్ని వేస్ట్గా వదిలేసి వెళ్ళిపోయారు. బ్రౌన్ పల్స్
వాళ్ళ మీద మాకు అది వాక్ వాళ్ళ ఉంటుంది.
ఫ్లాష్ వెలిగిసా.
రేట్ తక్కువ ఉంది.
బూస్ట్ కూడా రేటు తక్కువేనా?
ఇది ఒకటి ఒకటి ఫ్రీ అంట.
అబ్బా తినే అన్నీ కానీ వస్తున్నాయి, అన్నీ నోరు పడుతున్నాయి అంటే కానీ అన్నీ తీసుకోలేంగా.
Boost, Horlicks, Thums Up, Pepsi. ఆ స్వీట్ చేసిందా? చేసిన బాక్స్ అది అటు ఉంది, నేను చూపించింది స్వీట్స్.
చేసిన బాక్స్ అది, చేసిన బాక్స్ అది.
అది ఎలా చేస్తారో చూపించావుగా.
బ్రదరు వస్తాను రా బుజ్జి మళ్ళీ
సరేనండి, ఇంకెప్పటి నుంచి అయితే చందమామ ఫ్యామిలీ రెస్టారెంట్కి రావాలనుకున్నాము. ఇవాళ అయితే వచ్చేసామన్నమాట. బావ ముందున్నాడు.
తర్వాత చూపుతాను. ఫస్ట్ టైం చెప్తా. ఓకే అండి, మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే మేము ఒక వినుకొండలో బాగా ఫేమస్ అండి ఇది చంద చందమామ చందమామ రెస్టారెంట్ అండి ఇది. అయితే ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకున్నాం. సో అయితే ఈరోజు కుదిరిందండి.
ఫస్ట్ టైం పోయినసారి రెండు సార్లు వచ్చినప్పుడు కూడా ఇది క్లోజ్ చేసింది.
అయితే ఫస్ట్ టైం అయితే ఇప్పుడు కుదిరిందండి. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం రావాలి రావాలి రావాలని. ఇంకా అయితే ఈరోజు ఆధార్ కార్డు పని మీద వచ్చేసి ఇంకా ఒకేసారి ఇంకా లంచ్ టైం అయింది కదా, ఒకసారి తిని వెళ్ళిపోదామని చెప్పి వినుకొండలో ఉన్న చందమామ రెస్టారెంట్కి అయితే వచ్చాం. ఇప్పుడు ఏమేమి చేసామంటే ఒకటి రైస్ ఒకటి, ఇంకోటి ఏమో బిర్యానీ, దమ్ బిర్యానీ ఒకటి, ఈ రెండు అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఓకేనా?
ఏమనుకోవద్దు, ఈ లైట్ ఫోక్స్కి మేము ఇట్లా వీడియో లాగా పడుతున్నాం, ఇంకా అంతకు మించి ఏం లేదండి. ఇంక రెండు సార్లు వచ్చి కూడా ఒకసారి వెనక్కి వెళ్ళాము. వచ్చినప్పుడల్లా అదే అది చూడు వైట్ రైస్ అది తింటున్నాం. ఇంకా ఎప్పుడు రాని ఇంక ఇప్పుడేనని చెప్పేసి బావ దీనికి తీసుకొచ్చాడు. ఎప్పుడు ఒకసారేగా, రెండు సార్లు వచ్చి వెనక్కిపోయామని చెప్పేసి ఈడ తీసుకొచ్చాడు.
తను అడగడక అడిగింది, ఇంక అడిగిందని చెప్పి తన కోరికను మనం ఎంత వద్దంటాం, అందుకని చెప్పేసి తీసుకొచ్చాను ఈరోజు అయితే. ఇంకా అది వచ్చింది అది చూపిస్తాను, ఓకేనా?
Chicken dum biryani, biryani rice.
ఇది okay okay one by two చేయి. ఓకే తినిబుచ్చి. అయితే ఫస్ట్ అయితే తీసుకొచ్చాను కదా, చూసారు కదా, ఇది వచ్చేసి దమ్ బిర్యానీ, ఇంకోటి ఏమో రైస్ అండి. రైస్ అనేది కట్ట కళ్యాణ ఇది అంటారు, దాంతో తినడానికి. అదే అదేవిధంగా పెరుగు చట్నీ కూడా కదా, దాంతో ఆ విధంగా ముగిద్దామని చెప్పి తెచ్చాము. వేసి ఫస్ట్ నువ్వే చెప్పు చెప్పు.
ఆ శాంసంగ్ అయితే అసలు క్లారిటీ రావట్లేదు ఎంత ట్రై చేసినా కానీ. దీంట్లో కొంచెం బెటర్, వివోలోనే బాగుంటుంది టేస్ట్, సూపర్. నిజంగా చెప్పు, ఉన్న చెప్పు, మళ్ళీ నేను ఎందుకు మళ్ళీ ఇప్పుడు మనం చూసి ఎవరు వచ్చారు మన ఫ్రెండ్స్ ఎవరైనా, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా, వాళ్ళకి ఏదైనా నేనే నేనైతే ఉన్నది చెబుతాను ఖచ్చితంగా.
నిజం
కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటే ఎక్కువ అని, లేకుంటే ఏదైనా తక్కువ ఉందని
బాగానే ఉంది.
ఏదన్నా కానీ నేను మొహాన్ని చెప్పేస్తాను, నాకు ఆడ ఏమంటావు మొహం ఆడం. చూద్దాం.
మా మాట వెనుక డబ్బులు ఇచ్చి తింటున్నాను, నిజమే చెప్పాలి.
పర్లే బాగానే ఉంది. ఒక దమ్ బిర్యానీలో మూడు పీసులు ఇచ్చాడు. ఇదిగోండి మూడు పీసులు, ఒకటి లెగ్ పీస్.
ఇదిగో
తినడం కూడా అయిపోయింది, గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి. ఇంటికి బయలుదేరదాం.
మన లెగ్ పీస్ ఉందిగా, బాగా కానీ లెగ్ పీస్ ఇస్తారు కదా నెక్స్ట్.
తింటే నువ్వు తిని నాకు ఉన్నాయి కదా,
తిని తిని తిన ఇప్పుడే అనమాట నేను లెగలేకున్నప్పుడు బయటకు వచ్చి తింటాం. మళ్ళీ రాగా వైట్ రైస్ ఎటు పోయినా కారం నెల వచ్చిందని కొంచెం లైట్గా తింటున్నాను. అది కొద్దిగా బట్టి బాగున్నా కూడా కొద్దిగా లాగా అటు లైటింగ్ ఎక్కువ ఉంది, ఇటు లైటింగ్ తక్కువ ఉంది, అందుకే వీడియో ఇటు వస్తుంది ఏమనుకోవద్దండి.
అంటే క్లారిటీ కనపట్ల.